బాగి నిద్రపోతూ ఉంటే అంజు టెడ్డీ బేర్ బొమ్మని తీసుకువచ్చి, అయ్యో నేను మిసమ్మకి ఇద్దామనుకుంటే మిస్సమ్మ నిద్రపోతోంది, సరేలే నేను చెల్లి కోసమే కదా తెచ్చింది, చెల్లి చిట్టి కన్నా ఇదిగో ఈ టెడ్డీ బర్డ్ బొమ్మ నీకోసమే ఆడుకో అంటూ బాగి కడుపుపై పెట్టి వెళ్తూ ఉంటుంది. అప్పుడే బాగి కడుపులోని బిడ్డ అక్క అని పిలవడంతో వెళ్తున్న అంజు కాస్త పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తుంది. ఏంటి చెల్లి నాతో మాట్లాడిందా? అయితే ఈ విషయం వెంటనే అందరికీ చెప్పేయాలి అని అంజు పరుగులు పెడుతూ మిగతా పిల్లల దగ్గరికి వెళ్ళి మీరు ఇలా రండి అని పిలుస్తూ ఉంటే మేము హోంవర్క్ చేస్తున్నాం అని పిల్లలు చెప్తారు. అబ్బా మీరు అర్జెంటుగా వస్తారా లేదా అని అంజు తొందర పెట్టడంతో పదండి అంటూ ముగ్గురు పిల్లలు కూడా బాగి దగ్గరికి వస్తారు. చూడండి అని అంజు చూపిస్తూ ఉంటే ఏమైంది మిసమ్మ నిద్రపోతోంది అని పిల్లలు అంటారు. లేదు నాతో మాట్లాడింది అని అంజు అంటే మిసమ్మ నిద్రపోతూ ఉంటే నీతో ఎలా మాట్లాడుతుంది అని పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు. లేదు నాకు thanks కూడా చెప్పింది అని అంజు అంటే ఏంటి నిద్రపోతుంటే ఎవరు thanks చెప్పారు నీకు అని పిల్లలు అంటారు. మిస్సమ్మ కాదు, మిస్సమ్మ కడుపులో ఉన్న చెల్లి నాకు thanks చెప్పిందని అంజు చెప్తుంటే అప్పుడే బాగీకి మెలకువ వచ్చి లేచి కూర్చుంటుంది. పిల్లలందరూ అంజుని చూసి నవ్వుతూ ఉండటంతో ఏమైంది పిల్లలు అంజుని చూసి ఎందుకు నవ్వుతున్నారు చెప్పండి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, లేకుంటే చూడు మిస్సమ్మ నీ కడుపులో ఉన్న బేబీ చెల్లి అంజుకి thanks చెప్పిందంట అని అమ్ము అంటే, మరి ఇది కామెడీ కాకపోతే ఇంకేంటి మిస్సమ్మ, తన ప్యాకెట్ మనీ మొత్తం ఖర్చు పెట్టి టెడ్డీ బేర్ కొన్నందుకు చెల్లి thanks చెప్పిందంట, ఇది మరి జోకే కదా అని ఆనంద్ ఆకాష్ కూడా నవ్వుతూ ఉంటారు. ఇలాంటి జోక్స్ అన్నీ కూడా స్కూల్లో నీ తొట్టి గ్యాంగ్కి చెప్పు అని ఆకాష్ అంటాడు. దాంతో పిల్లలందరూ నవ్వుతూ ఉంటే మీరు కాస్త ఆగుతారా, అంజు నీకు నిజంగా వాయిస్ వినపడిందా, thanks చెప్పిందా అని బాగి అడుగుతుంటే, అవును మిస్సమ్మ నేను టెడ్డీ బేర్ ఇచ్చి వెళ్తుంటే thanks Anju అని నాకు బేబీ వాయిస్ వినపడింది మిస్సమ్మ అని అంజు చెప్తుంది. అయితే అమ్మ జాగ్రత్త అని ఇంతకుముందు నేను విన్న బేబీ వాయిస్ కూడా నిజమేనన్నమాట, బేబీ మాట్లాడుతోంది, ఈ విషయం నేను చెప్తే ఆయన కూడా నమ్మలేదు కదా అని బాగి మనసులో అనుకుంటూ ఉంటే, ఈ అంజు నువ్వు జోకులు చేయకు ఇక ఆపుతావా అని మళ్ళీ పిల్లలు అంజుని ఆట పట్టిస్తూ ఉంటారు. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి ఏమైంది అంజు ఎందుకు అలా ఉన్నావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. లేకపోతే ఏంటి డాడీ, అంజుకి మిస్సమ్మ కడుపులో బేబీ thanks చెప్పిందంట టెడ్డీ బేర్ కొనిచ్చినందుకు అని అమ్ము చెప్తుంటే, ఓ నిన్న మిస్సమ్మకి జాగ్రత్త చెప్పింది ఇప్పుడు అంజుకి thanks చెప్పింది అని అమర్ అంటాడు. ఏంటి డాడీ మీరు చెప్తున్నది నిజమేనా అని పిల్లలు చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే బాగి బొంగమూతి పెట్టేసి ఉంటుంది. అవును నిన్న బాగి కింద పడిపోతూ ఉంటే మిస్సమ్మ కడుపులో స్వీట్ బేబీ అమ్మ జాగ్రత్త అని చెప్పిందంట, ఇప్పుడేమో అంజుకి thanks చెప్పింది మన స్వీట్ బేబీ అని అమర్ చెప్తుంటే, అవునా డాడ్ అని పిల్లలు మరింత షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు హాయ్ చెప్పండి మీతో కూడా మాట్లాడుతుందని అమర్ అనడంతో హాయ్ హాయ్ అంటూ ముగ్గురు పిల్లలు కూడా పలకరిస్తూ ఉంటారు. ఎక్కడ డాడ్ పలకలేదు కదా అని పిల్లలు మళ్ళీ జోకులు వేస్తున్నారని నవ్వుతూ ఉంటే ఆగండి ఆగండి, ఇప్పుడు మా పైన మీరు నవ్వింది చాలు కానీ ఆపుతారా అని బాగి క్యూట్గా బొంగమూతి పెట్టి చెప్తూ ఉంటే, మరి లేకపోతే ఏంటి బాగి, కడుపులో బిడ్డ మాట్లాడుతుందని చెప్తే మేమే కాదు ఎవ్వరం కూడా నమ్మరు. ఇప్పుడు ఊరికి వెళ్ళటానికి మీరిద్దరూ కలిసి ప్లాన్ చేస్తున్నారా, ఇదంతా ఇంకో ప్లానా అని అమర్ అంటాడు. ఇక అందరూ కలిసి జీ సినిమాల్లో రాబోయే క్రికెట్ మ్యాచ్ యాడ్ గురించి చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు. ఈ ముసలాడేంటి ఇంకా రాలేదు, నా మాట నమ్మాడా లేదా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, నమ్మలేదేమో మనోహరి అందుకే రాలేదేమో అని చెంబా అంటుంది. లేదు లేదు ముసలాడు ఖచ్చితంగా వస్తాడు, నాకు నమ్మకం ఉంది అని మనోహరి అంటుంది. సరే మనోహరి, ఇప్పుడు మనం అమర్ని ఒప్పించి సీమంతానికి ఆ ఊరు తీసుకువెళ్తాము. కానీ అమర్ బాగి పక్కన ఉండగా మనం బాగీని ఏమీ చేయలేం కదా, మరి నువ్వు బాగీని ఎలా చంపేస్తావు, బాగి కడుపులో బిడ్డని ఎలా చంపేస్తావు అని చెంబ అంటే, అమర్ సీమంతానికి రాడు, ఇక్కడే ఉండిపోతాడు అని మనోహరి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి, అలాగైతే బాగిని కూడా పంపించడు, వస్తే అమర్ తీసుకువస్తాడు, లేకుంటే బాగీని పంపించడు అని చెంబ అంటే, లేదు నేను ప్లాన్ చేస్తున్నాడు, అమర్కి మిలిటరీ వాళ్ళకి ఫ్యామిలీ కంటే దేశం కోసమే ఎక్కువ ప్రాణాలు అర్పిస్తూ ఉంటారు, నేను ఒక ప్లాన్ చేశానులే, నీకు అదే అర్థం కాదు, ఇప్పుడు చెప్పను కాక చెప్పను, అమర్ అయితే రావటం లేదు, ఆరు సెంటిమెంట్ని ఉపయోగించి ఇప్పుడు అమర్ని ఒప్పిస్తాను, చూస్తూ ఉండు అని మనోహరి అంటుంది. అదిగో ఆ ముసలాడు వచ్చేశాడు, ప్లాన్లో ఫస్ట్ భాగాన్ని మనం ఇంప్లిమెంట్ చేసేయాలి, పద పద అని మనోహరి అంటుంది. అమర్ వాళ్ళందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సార్, మన మిస్సమ్మ డెలివరీ మన ఆర్మీ హాస్పిటల్లోనే కదా అని రాథోడ్ అంటే, అవును రాథోడ్, అక్కడైతేనే మనకు తెలిసిన డాక్టర్లు ఉంటారు, సేఫ్టీ కూడా ఉంటుందని అమర్ అంటాడు. డాడ్ ఆ రోజు మేము సెలవు పెడతామని అమ్ము అంటుంది. అవును డాడ్, మిస్సమ్మకి బేబీ పుట్టగానే చెల్లి పుట్టగానే ఫస్ట్ మేమే ఎత్తుకుంటాను నేనే అని అంజు అంటే, కాదు నేను నేను అంటూ నలుగురు పిల్లలు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే రామూర్తి లోపలికి రావటంతో తాతయ్య అంటూ పిల్లలందరూ హక్ చేసుకుంటారు. మామయ్య రండి కూర్చోండి, నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను, ఈలోపు మీరే వచ్చారు అని అమర్ అంటే, బాబు నేను మళ్ళీ ఆ విషయమే మాట్లాడడానికి వచ్చానని రామూర్తి అంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, ఏంటి అంకుల్ బాగీ సీమంతం గురించా అని ప్రశ్నిస్తూ ఉంటే, అందుకోసమే అయితే నన్ను క్షమించండి అంకుల్, బాగీని నేను అంత దూరం పంపించలేను, రిస్క్ చేసి మళ్ళీ అదే మాట చెప్తున్నానని అమర్ అంటాడు. నేనైతే ఆ విషయమే మాట్లాడడానికి వచ్చాను అని రామూర్తి అంటే, ఏంటి బాగి మళ్ళీ మీ నాన్నకి ఫోన్ చేసి ఇలా పిలిపించావా, నేను వద్దని చెప్పిన తర్వాత కూడా అని అమర్ అంటే, నేనేమీ పిలిపించలేదండి, అయినా మీరు నా మాట ఎక్కడ వింటున్నారు అని బాగి అంటుంది. లేదు బాబు, రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు, అందుకే మాట్లాడడానికి వచ్చాను అని రామూర్తి అంటే, కానీ ఒకసారి ఆయన చెప్పేది కూడా వినొచ్చు కదా అమర్ అన్నట్లు అంకుల్, మీరు ఆ ఇంట్లోనే ఎందుకు సీమంతం చేయాలనుకుంటున్నారు అని మనోహరి అనడంతో, అరుంధతి పుట్టింది అక్కడే కాబట్టి. కానీ అరుంధతి పుట్టిన వెంటనే మాకు దూరం అయిపోయింది. మేము దూరం చేసుకున్నాము. అచ్చట ముచ్చట తీర్చలేకపోయాను. అందుకే బాగి సీమంతం అక్కడ జరిపించి అచ్చట ముచ్చట తీర్చుకోవాలనుకుంటున్నాను. బాగి కూడా అక్కడే చేసుకోవాలనుకుంటోంది కదా బాబు. కడుపుతో ఉన్న వాళ్ళ కోరిక తీర్చాలంటారు, కాదనకండి బాబు. బాగి కోసం మీరు ఎంతో చేస్తున్నారు. ఈ ఒక్కటి నా కోసం చేయండి బాబు. అయినా కూడా మీరు బాగి పక్కనే ఉంటారు కదా. తన మీద ఈగ కూడా వాలనివ్వకుండా మీరు చూసుకుంటారు కదా, కాదనకండి బాబు అని రామూర్తి వేడుకుంటూ ఉంటే, అవును సార్ ప్లీజ్ అని రాథోడ్, ప్లీజ్ అండి అని బాగి, ప్లీజ్ డాడ్ మా కూడా అమ్మ ఊరు చూడాలని ఉంది ప్లీజ్ అని పిల్లలు వేడుకుంటూ ఉంటారు. అవును అమర్, అందరూ అంతలా అడుగుతున్నారు కదా, ఒప్పుకో అమర్. కావాలంటే ఇంటిని నేను యాదమ్మ ఉండి ఇక్కడే చూసుకుంటాం అని మనోహరి అంటే, అదేంటి ఇది ఇక్కడే ఉంటే అక్కడ ప్లాన్ అమలు చేసేది ఎవరు అని చెంబ మనసులో అనుకుంటూ, మేడం మీరు ఇక్కడే ఉంటే మరి బాగి మేడం గారికి ఆలనా పాలనా మొత్తం దగ్గరుండి ఎవరు చూసుకుంటారు, మీరు వెళ్ళండి, కావాలంటే నేను ఇంట్లో ఉంటానని చెంబ అంటే, నేను లేకపోయినా పర్వాలేదు యాదమ్మ, అమర్ ఉంటే చాలు బాగిని చూసుకోవటానికి. ఏం అమర్ వెళ్తున్నావు కదా అని మనోహరి అనడంతో అలాగేనని అమర్ ఒప్పేసుకోవటంతో అందరూ సంతోషపడుతూ ఉంటారు. బాబు ఎక్కువ రోజులు ఉండనవసరం లేదులే, ఈ రోజు వెళ్దాము, రేపు ఫంక్షన్ చూసుకుందాము, తర్వాత బయలుదేరి వద్దాము అని రామూర్తి అంటే, thank you అండి, thank you so much అని బాగి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. కాకపోతే రెండే రెండు రోజులు బాగి గుర్తుంది కదా అని అమర్ అంటాడు. అదేంటి డాడ్, 1 వీక్ అయినా ఉందామనుకున్నామే అని అంజు అంటుంది. లేదు, మిస్సమ్మ డెలివరీ డేట్ చాలా తొందరలోనే ఉంది, పైగా మీకు స్కూల్ కూడా పోతుంది, పైగా అక్కడ ఫెసిలిటీస్ పెద్దగా ఉండవు అని అమర్ చెప్తుంటే, అలాగే బాబు మీరు ఒప్పుకుందే చాలని రామూర్తి అంటాడు. రథోడ్ ఏర్పాట్లు చూడు అని అమర్ చెప్తాడు. తర్వాత మనోహరి రణ్వీర్కి ఫోన్ చేస్తుంది. రణ్వీర్, నేను అమర్ని ఒప్పించాను, సీమంతం ఆ ఊర్లోనే జరుగుతోంది అని ప్లాన్లో మొదటి భాగం పూర్తయిపోయింది. తర్వాత నీకేం చేయాలో నేను చెప్పాను కదా, వెంటనే నువ్వు ప్లాన్ అమలు చేయి అని మనోహరి అనడంతో, సరే నేను వెంటనే పూర్తి చేసేస్తాను అని రణ్వీర్ ఒక బ్యాగ్ పట్టుకొని రోడ్లో వెళ్తూ ఉంటాడు. అసలు ఏం ప్లాన్ చెప్పావు మనోహరి చెప్పు అని చెంబ అంటే, నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు, నేను తర్వాత చెప్తాను, నీకే అర్థమవుతుందిలే అని మనోహరి అంటుంది. నేరుగా రణ్వీర్ ఒక హార్డ్వేర్ షాప్ దగ్గరికి వెళ్ళి నాకు బాంబు కావాలి అని అడుగుతూ ఉంటే, సార్ వంకాయ బాంబా లక్ష్మీ బాంబా, ఇది హార్డ్వేర్ షాప్ సార్ అని అతను చెప్తుంటే, నేను కూడా వంకాయ బాంబో లక్ష్మీ బాంబు కోసమో రాలేదు, ఒరిజినల్ బాంబు కోసం వచ్చానని రణ్వీర్ అడుగుతూ ఉంటే అతను షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే మనోహరి ప్లాన్లో భాగంగానే రణ్వీర్ కావాలని బాంబు కొన్నట్లు అమర్కి దొరికిపోనున్నాడు.